హలో అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో నేను ఇక్కడ మా వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవడానికి ఇలా వచ్చేసాను అనమాట. నేను వినాయకుడి కోసం నైవేద్యం చేస్తున్నాను, పాల తాలికలు చేస్తున్నాను అనమాట. ఇంకా తాలికలు చేసుకుని ముందుగానే హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. అవి మరుగుతున్నప్పుడు ఈ తాలికలు వేసేసి వీటితో పాటు చిన్న చిన్న ఉండ్రాలుగా కూడా చేసి వేసేసాను. ఇవి కొంచెం ఉడుకుతున్నంతసేపు మనం చప్పటి ఉండ్రాలని చేస్తామన్నమాట మేము. సో చప్పటి ఉండ్రాలు వరిపిండితో చేసుకుంటాము. ఇంకా అలాగా ఉండ్రాలాగా చేసేసి వాటిని నేను ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి రైస్ కుక్కర్లో కొంచెం ఆవిరి పట్టిస్తున్నాను అనమాట. ఇలా ఇంకా ఆవిరి పట్టేలోపు నేను తాలికలకు కావాల్సినటువంటి బెల్లాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని దీంతో పాటు కొంచెం ఇలాచి, అదే యాలకులు మెత్తని పౌచ్లా కాకుండా కొంచెం గరకగానే దంచేసుకున్నాను. ఇప్పుడు నేను చేసే స్వీట్కి సరిపడంత బెల్లాన్ని యాడ్ చేసేసుకొని అలాగే యాలకులను కూడా వేసేసుకొని కొంచెం ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత అది కొంచెం మెల్ట్ అయిపోతుంది కదా, ఈ మెల్ట్ అయిపోయిన దాంట్లో నేను రవ్వ యాడ్ చేస్తున్నాను. అందరూ బియ్యం పిండి, అదే వరిపిండి వేసుకుంటారు, కానీ నాకు వరిపిండితో పాలికలు అంతగా ఇష్టం ఉండదు. దేవుడికి కదా చేసేది, నీకెందుకు అని అంటే నేను అలా చేస్తున్నాను. ఇంకా అది కొంచెం ఉడికిన తర్వాత దగ్గరికి అవుతున్నప్పుడు కొద్దిగా పాలు కూడా యాడ్ చేసి ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అప్పుడు స్వీట్ రెడీ అయిపోతుంది. ఇంకా నేను తాలికలతో పాటు పులిహోర అలాగే దద్దోజనం కూడా చేస్తున్నాను. ఇంకా పెరుగన్నానికి కావాల్సిన పెరుగు కలుపుకొని పోపు కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈసారి నేనేంటంటే పులిహోరని చింతపండు రసంతో కాకుండా నిమ్మకాయ రసంతో చేస్తున్నా అనమాట. కొంచెం హడావుడి అయిపోయింది. సో అందుకని ఇంకా ఇలా నిమ్మకాయ ఉప్పు కలిపేసి దీనికి పోపు కలిపేసి పులిహోర కూడా రెడీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడికి కావాల్సిన నైవేద్యాలు రెడీ అయిపోయి ఇప్పుడు నేను కాళ్ళకి పసుపు, నా తాళ్ళకి పసుపు ఉంచుకుంటున్నాను. ఇంకా దీపారాధనకి ముందు పండగలప్పుడు శుక్రవారం ఇలా మనం కాళ్ళకి పసుపు పెట్టుకున్నాకే దేవుడికి దీపారాధన చేసుకుంటాం కదా. సో ఇంకా పసుపు పెట్టుకొని కాళ్ళకి పసుపు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీపారాధన చేసేసుకుందాము. నేను నెయ్యితో దీపారాధన చేస్తాను. ఇక్కడ కొంచెం చల్లగా ఉండడం వల్ల ఆ నెయ్యి అనేది గడ్డ కట్టిపోయిందనమాట. ముందుగానే కరిగించి ఒత్తులు వేసి నానబెట్టేసుకున్నాను. దీపం అనేది మనము డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించొద్దు అంటారు కదా, సో నేను అగరత్తులతో వెలిగించేసి ఆ అగరత్తుల్ని దేవుడికి చూపించుకున్నాను. ఇప్పుడు నేను ఇంట్లోకి వచ్చినప్పుడు వ్రతం చేసుకున్నాం కదా, ఆ వ్రతం చేసుకున్నప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం ఫోటో ఇండియా నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఆ ఫోటోకి కూడా అగరత్తులను చూపించేసుకొని అక్కడ పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు నేను చేసినటువంటి నైవేద్యాలు ఉన్నాయి కదా, వాటిని కూడా దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి తీసుకొచ్చేసాను. ఇంకా చూసారు కదా, పులిహోర, పెరుగన్నం, ఉండ్రాలు, పెసరపప్పు, బెల్లం, పాల తాలికలు, అలాగే కొన్ని ఫ్రూట్స్, బనానా, యాపిల్, ఆరెంజ్, అలాగే కార్న్ ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం అనేది పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే నా దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి ఆ ప్లేట్ కూడా ఉంది. బట్ మనం కొట్టినప్పుడు అది తొందరగా పగలదు. కింద బేస్మెంట్లో ఉన్న వాళ్ళకి చాలా సౌండ్ వస్తుంది. పర్వాలేదు, ఒక 4 టైమ్స్ కొట్టినాక 5th టైంకి పగిలింది. నేను దేవుడికి అన్ని రకాల పత్రాలు అంటే 21 రకాల పత్రాలు సమర్పిస్తాం కదా, నాకు దొరకలేదు. మా బ్యాక్ యార్డ్లో గరక ఉందన్నమాట. దేవుడికి గరక ఇష్టం కాబట్టి దేవుడికి గరకని సమర్పించి ఇంకా నైవేద్యాలు పెట్టేశాను కాబట్టి, కొబ్బరికాయ కొట్టాను కాబట్టి హారతి ఇచ్చుకుంటున్నాను. ఇంకా సత్యనారాయణ స్వామికి కూడా హారతి ఇచ్చేసి ఇంకా అలా పెట్టేసి నేను కూడా హారతి తీసేసుకున్నాను. ఇండియాలో అయితే మనకి తిమ్మి కూర ఇవన్నీ దొరుకుతాయి. ఇక్కడ నేను ఇంటి ముందు అడుగులు పెట్టుకోవడానికి అంటే మా అమ్మ వాళ్ళు వెంకన్న అడుగులని పెడతారనమాట. వినాయకుడిని పెట్టుకోరు ఇంట్లో. ఇంటి ముందు అడుగులు పెట్టి విసుర్రాయి ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని పనిముట్లు, వాటికి సున్నం, జాజు, పసుపు, గంధం వేసి వాటిని పూజించుకుంటారనమాట. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో వినాయకుడిని నాకు కామెంట్లో చెప్పండి. Once again happy Vinayaka Chavithi. మరి నా వినాయక చవితి ఎలా జరిగిందో కామెంట్లో కూడా చెప్పండి. ఈ పండగ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చాలా బాగుంటుంది. నవరాత్రులు బాగా ఎంజాయ్ చేస్తారు కదా ఎవరైనా అక్కడ భజనలు అవి ఇవి వినాయకుని దగ్గరికి వెళ్ళి. మరి మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి.